విశాఖపట్నం గాజువాక ఆటో కార్మిక సమస్యలు పరిష్కరించాలని పాత గాజువాక జంక్షన్లో ధర్నా నిర్వహించిన ఆటో కార్మికులు. ఉచిత బస్సు వల్ల తమ ఉపాధి కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేసిన ఆటో కార్మికులు కూటమి ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయాలని ఆందోళన చేసిన ఆటో కార్మికులు సెప్టెంబర్ పంతొమ్మిదిన చలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నాయకులు కార్మికులకు పిలుపునిచ్చారు.
అవన్నీ వదిలేసి శ్రీ పథకం అని శ్రీ ఒకటే ఓట్లేసి గెలిపించలేదండి కూటమి ప్రభుత్వాన్ని. గతంలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక సీట్లకు వచ్చి పదకొండు సీట్లకు ఎలాగైతే పడిపోయారో కూటమి ప్రభుత్వం ఈరోజు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఎందుకు గెలిపించామంటే అందరికీ న్యాయం చేస్తారని చెప్పేసి గెలిపించామండి. ఈరోజు మా అందరికీ కూడా కొంతమందికి అన్యాయం చేసి ఒకరిని పోషించడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు ఆటో డ్రైవర్ల కుటుంబాలు అంటే ఆటో డ్రైవర్లకు కూడా ఆడవాళ్ళు ఉన్నారండి, భార్యలు, తల్లులు, పిల్లలు అందరూ ఆడవాళ్ళనండి. వాళ్ళు కూడా మీకు ఓటు వేయాలి. ఓటు వేయాలంటే మీరు అందరికీ సమన్యాయం చేయాలి. మీరు ఏదో గుడ్డిగా వెళ్ళిపోయి మీరు అపర అనుభవం ఉన్న మేధావి చంద్రబాబు నాయుడు గారు, నలభై సంవత్సరాలు ఆయన రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎంత తెలివి తక్కువ పని చేశారని చెప్పేసి మా ఆటో కార్మికులు అందరూ కూడా ఆవేశంగా ఉన్నారండి. మీరు తక్షణమే ఏదో నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో రాకముందు ఎన్నో ఎన్నో యూనియన్ యూత్కి ఎంతో చేస్తా ఉన్నారు. అదే యూత్ మా ఆటో కుర్రాల్లోని ఎయిటీ పర్సెంట్ యూత్ ఉన్నారండి, ట్వంటీ పర్సెంట్ సీనియర్స్ ఉన్నారు, ఎయిటీ పర్సెంట్ యూత్ ఉన్నారండి. ఆ యూత్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్, వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారండి. ఉద్యోగాలు లేక స్వయం ఉపాధి కల్పించుకొని ఈ రోజు అందరూ కూడా ఆటోలను జీవనం సాగిస్తున్నారు. అలాంటి ఆటో పరిస్థితిని కూడా మీరు గడ్డు పరిస్థితి చేస్తారండి. ఈరోజు రోడ్డు ఎక్కితే సర్వీసులు లేక నానా బాధలు పడుతున్నారండి. పిల్లలు ఏమొచ్చి నడుచుకొని స్కూల్కి వెళ్తున్నారు, టిఫిన్ క్యారేజీలు లేక వాళ్ళు ఆకలితో అలమటిస్తున్నారండి. మా భార్య బిడ్డలు ఏం చేస్తున్నారో అసలు వాళ్ళకి అర్థం కావట్లేదు. మేము సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ఐదు వందలు పట్టుకెళ్ళడం కష్టమైపోతుంది. మ్యాక్సిమం రెండు వందల కన్నా ఎక్కువ రావట్లేదండి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, రవాణా మినిస్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఆలోచించి మా ఆటో డ్రైవర్ని
జిల్లా గాజువాక ప్రాంతం ఎన్బిఆర్ స్టాండ్లు గ్రూపు సముదాయం అంతా కూడా, ఆటో రంగం అంతా కూడా మరి సి అనేక సంస్థలు మరి ఈరోజు ఈ ధర్నాకి కారణం మరి ముఖ్యంగా ఏమని అంటే ఫ్రీ బస్ పథకం. ఈ ఫ్రీ బస్ పథకం పెట్టడం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి అయితే ఎదురైంది. మరి గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో ఈ ఫ్రీ బస్ పథకం పెట్టిందో మాకైతే తెలియదు. కానీ మరి ఏ రకమైన ఏ బేసిక్ మీద మరి స్త్రీల మీద టార్గెట్ చేసి ఈ ఫ్రీ బస్ పథకం పెట్టడం వల్ల మరి గవర్నమెంట్ ఈరోజు కూటమి ప్రభుత్వము అధికారంలోకి రావడం జరిగిందని ప్రభుత్వం అనుకోవచ్చు. మరి అదే స్త్రీలు అనేక వేల కుటుంబాలు, ఆటో డ్రైవర్ సంఘాలు, ఆటో డ్రైవర్ కుటుంబాలు ఆ స్త్రీల మీదే ఆధారపడి అనేక మరి గాజువాక ప్రాంతము విశాఖ జిల్లాలో నాలుగు నుండి ఐదు లక్షల వరకు కుటుంబాలు ఆటో ఉపాధి మీద ఆధారపడి బ్రతికే రంగం ఇది.
ఎవరిని ఉద్దేశించి మేము ఆటో డ్రైవర్ మాట్లాడమండి. ఎందుకంటే ఈ స్త్రీ శక్తి పథకం మీద ఆటో డ్రైవర్ కుటుంబాలు బాధలు మేము చెప్పుకోవడం జరుగుతుంది. ఆటో డ్రైవర్ ఒక కుటుంబం మీద ఏ రకంగా ఆధారపడుతున్నాడంటే భార్యని పోషించుకోవడంలో, అలాగే స్కూల్ పిల్లలు చదివించుకోవడంలో, అలాగే ఆటో రంగ ప్రవేశము ఈఎంఐలు కట్టుకోవడంలో, తల్లిదండ్రులు పోషించుకోవడంలో, మరి అనేక విషయం మీద ఆటోనే రంగాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆటో రంగం ఎంచుకోవడం కారణం ఏంటి చూసినట్లయితే మాకు ఉద్యోగాలు లేవు, వేరే అవకాశాలు బ్రతకడానికి లేవు, లేక కారణంగా ఆటో రంగాన్ని ఎంచుకోవడం జరిగింది. మరి గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించకపోయి ఆటో మీద బ్రతకడానికి అవకాశం ఈరోజు తొలగించి మరి రోడ్డు మీద పడే పరిస్థితి ఎదురైనట్లయితే ఎదురవుతుంది. అయినప్పటికీ కూడా మేము ఆటో రంగాన్ని విడిచిపెట్టట్లేదు. ఎందుకంటే మా మీద ఆధారపడి కొన్ని సమస్యలు, కొన్ని రంగాలు కూడా ఆధారపడి ఉన్నాయి. ఆటో షోరూమ్కి వెళ్ళాలంటే ఆటో కొనాలి, ఆటో రిపేర్ అవ్వాలంటే స్పేర్ పార్ట్స్ కొనాలి, ఆ స్పేర్ పార్ట్స్ కొని ఒక మెకానిక్ బతకాలి. మరి అనేక రంగాలు ఉన్నాయండి ఆటోని బేస్ చేసుకొని. ఆటో డ్రైవర్ ఒకడే బతకడం కాదు, ఆటోని బేస్ చేసుకొని మేము తీసుకెళ్తున్నాం. ఈ మరి అనేక రోజులు బట్టి మేము పోరాడుతున్నాం. ఈ పోరాటానికి మీరు న్యాయం జరిగించాలి. ఎందుకంటే మేము స్వార్థంతో ఈ రంగాన్ని మేము ఎంచుకోలేదు, స్వార్థంతో మేము ఎవరిని ఉద్దేశించి మేము మాట్లాడట్లేదు. మరి గత ప్రభుత్వం చూసి